నెల్లూరు జిల్లాలో పేదల సమస్యలపై నిరంతరం పోరాడుతూ ప్రజల హృదయాలలో చెరగని ముద్ర వేసుకున్న వ్యక్తి టిడిపి సీనియర్ నాయకులు గుమ్మడి రాజా యాదవ్ అని టిడిపి రాజన్న సైన్యం అధ్యక్షులు బాబు కొనియాడారు. టిడిపి సీనియర్ నేత గుమ్మడి రాజా యాదవ్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని సర్వేపల్లి నియోజకవర్గంలోని అనికేపల్లి గ్రామంలో బాణాసంచాలు కాల్చుతూ కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. అనంతరం అనికేపల్లి విశాలాక్షి వృద్ధుల ఆశ్రమం, వెంకటాచలంలోని మానసిక వికలాంగుల ఆశ్రమాలలో పలు సేవా కార్యక్రమాలను చేపట్టారు. తమ నేత రాజా యాదవ్ రానున్న జన్మదినోత్సవానికి ఉన్నత స్థాయి పదవులను అధిరోహించాలని ఆకాంక్షించారు.
ఈరోజు నా జన్మదినాన్ని పురస్కరించుకొని నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు, నా అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నా జన్మదినాన్ని అత్యంత వైభవంగా జరిపినందుకు వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రతి సంవత్సరం నా జన్మదినాన్ని వీళ్ళందరూ కూడా ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నందుకు వాళ్ళందరికీ సదా నేను కృతజ్ఞతనై ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా జన్మదినాన్ని పురస్కరించుకొని భారీ కేకుని కట్ చేయటం, అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించటం, అంతేకాకుండా ఇక్కడ విశాలాక్షి వృద్ధాశ్రమంలో పళ్ళు పంపిణీ కార్యక్రమం చేయటం, అదేవిధంగా వెంకటాచలంలోని మానసిక వికలాంగుల కేంద్రంలో కూడా మానసిక వికలాంగులకి పళ్ళు, రొట్టెలు పంపిణీ కార్యక్రమం చేయటం కూడా చాలా సంతోషం.
ఆయన ప్రతిసారి కూడా ఒక పేదవాళ్ళకి ప్రతి సహాయం చేయడమే ఆయనకి ఒక గుర్తుగా. ఈ రోజు ఆయనకి ఒక సైనికులుగా మేము గత 15 సంవత్సరాల నుండి ఆయనకి ఒక సైనికులుగా లాగా ప్రతి ఒక్కరికి మేము ఒక మా సహాయము ఆయన చేస్తాం. ఈ రోజు ఒక గ్రాండ్ గా ఆయన బర్త్డే సెలబ్రేషన్ జరుపుకోవడం మా అనికేపల్లి తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్కరి నాయకులకి, కమిటీకి చాలా సన్మాన విషయం.